హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్లు ఇస్తూ ఉండండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మొత్తం చూసేసేయండి. ఇంకా వీడియోలకి అయితే వెళ్దాం పదండి. ఇంక ఈ వీడియో వచ్చేసి పోలి పౌర్ణమి రోజు అనమాట, ఈ రోజు అనమాట. ఇంకా పోలి పౌర్ణమి నేను ఎలా జరుపుకున్నాను, నేను ఎలా పూజ చేసుకున్నానో మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటుంది. మీరు కూడా చూసి ఎలా పూజ జరుపుకున్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇంకా పోలి పౌర్ణమి రోజు పొద్దున్నే లేచి ఇల్లు మొత్తం శుద్ధి చేసేసుకొని ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకొని ఇంకా మనమైతే ఇక్కడ దీపాలు వదలడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పోలి పౌర్ణమి అంటే కార్తీక మాసం మొత్తం అయిపోయిన తర్వాత అమాస తెల్లారి పోలి పౌర్ణమి వస్తుందన్నమాట. మార్గశిర మాసంలో శుద్ధ పౌర్ణమి రోజు పోలి పౌర్ణమి జరుపుకోవడం అయితే జరుగుతుంది. అలాగే పోలి స్వర్గే వ్రతం కూడా అంటారనమాట. ఇంకా పోలి స్వర్గాన్ని పోడి పౌర్ణమి ఆడపడుచుగా భావించి ఆ రోజైతే దీపాలు వదిలేస్తారనమాట. ఈ కార్తీక మాసం పూజలు చేసిన చేయని వాళ్ళు ఈ పోలి పౌర్ణమి రోజు దీపాలు వదిలేస్తే ఈ కార్తీక మాసం మొత్తం చేసిన పుణ్యం అయితే వస్తుందన్నమాట. ఇంకా విష్ణుమూర్తి శివుడికి ఇష్టమైన మాసం కాబట్టి ఈ శివకేశవులు కలిసి ఇద్దరు మనకు ఆశీర్వాదం అయితే ఇస్తారనమాట. ఇంకా పోలి పౌర్ణమి ఎలా జరుపుకుంటామో ఏంటి అనేది నేనైతే ఇక్కడైతే చూపిస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకున్న తర్వాత తులసి ముందు ఒకప్పుడు అంటే నది తీరంలో బావి దగ్గర వదిలేసే వాళ్ళంట. మనకైతే ఇప్పుడు అలాంటి అవకాశాలు లేని కాబట్టి తులసమ్మ ముందు తులసమ్మ లేని వాళ్ళు కూడా ఈశాన్య మూలలో అయితే పోలి దీపాలు అయితే వదిలేయచ్చు అనమాట. అవకాశం ఉన్న వాళ్ళైతే ఆ రోజు నది దగ్గరికి వెళ్ళి దీపాలు అయితే వదిలేయచ్చు అనమాట. పోలి అనేది మన ఆడపడుచుగా భావిస్తారు కాబట్టి ఆ రోజు దీపాలు వదిలి స్వర్గానికి పంపిస్తారు అనేది ఆచారం అనమాట. ఇంకా నేనైతే ఆ రోజు పొద్దున్నే దీపం పెట్టేసుకొని తులసమ్మ దగ్గర నీళ్ళు చల్లుకొని తెల్లవారుజామునే 5:30 లోపు 6 లోపు అయినా పెట్టుకోవచ్చు ఈసారి అయితే. ఇంకా నేనైతే పొద్దున్నే పసుపు రాసేసి నీళ్ళు చల్లి పసుపు రాసి ఇంకా పిండితో అయితే ముగ్గులు వేసుకున్నాను. తర్వాత మధ్యలో అయితే పద్మం వేసాను. ఇంకా తర్వాత బేషన్ ఉంటుంది కదా, పసుపు రాసేసుకొని ఇంకా మధ్యలో ముగ్గు మధ్యలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇత్తడి ఉంటుంది కదా, ఇత్తడి బేషన్ ఉంటే ఇంకా చాలా ఫలితం అయితే ఉంటుంది అనమాట. స్టీల్ ఎక్కువ వాడొద్దు అంటారు పూజలో. ఇంకా మనకి అవకాశం లేనప్పుడు ఇంకా స్టీల్ బేషనే తీసుకున్నాను. ఇత్తడి బేషన్ ఉన్న వాళ్ళైతే ఇత్తడి బేషన్ తీసుకోండి. ఇంకా మనమే ఈ నది కానీ బావి అనుకొని ఇందులోనే మనము పోలి పౌర్ణమి దీపాలు అయితే వదిలేయాలన్నమాట, అనుకొని వదిలేస్తామన్నమాట. ఇంకా ఇప్పుడైతే స్టీల్ బేషన్ తీసుకున్నాం కదా, బేషన్ అయితే మంచిగా పసుపు రాసేసి వెనకాల ఇంకా పైన అయితే బొట్లు పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగా అలంకరించుకోవచ్చు. నేనైతే పసుపు గంధం కలిపిన కుంకుమ కలిపి బొట్లు అయితే పెట్టేసుకొని ఫస్ట్ అయితే కొంచెం కుంకుమ పసుపు అక్షింతలు వేసేసి ఇంక ఇప్పుడు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. ఏంటంటే మనము గంగాదేవిగా భావించాలి కాబట్టి నది అనుకోవడము లేదంటే బావి ఏదైనా మనకి ఇప్పుడు గంగామాత అన్నమాట. ఇప్పుడు ఇలా అలంకరించుకొని నీళ్ళు పోసేసుకొని ఇంకా పువ్వులు అక్షింతలు కుంకుమ పసుపు వేసుకొని అలంకరించుకోవాలన్నమాట. చూసారు కదా, నీళ్ళైతే పోసేసాను. చాలా వరకు అయితే నదులు ఉన్న వాళ్ళైతే నదుల దగ్గరికే, మన సైడ్ అయితే నదులు అవి ఉండేవి కదా, నదులు ఉన్న వాళ్ళైతే నదుల దగ్గరికి వెళ్ళి అయితే చేస్తారనమాట కార్తీక మాసంలో. ఇంకా నది స్నానాలు, దీపాలు వెలిగించడము, గుడి వ్రతాలు, పూజలు, గుళ్ళల్లో అర్చనలు అనే ప్రత్యేక పూజలు చేయించుకోవడం కార్తీక మాసంలో ప్రత్యేకం అన్నమాట. ఇంకా మనం అయితే పూలన్నీ అలంకరించుకోవాలన్నమాట. ఇంకా నేను పారిజాత పువ్వులు, ఎల్లో కలర్ పూల నేమ్ పేరైతే తెలియదు. మా ఇంటి ముందు అయితే చాలా పువ్వులు ఆ చెట్టుకి చాలా అంటే చాలా కాస్తాయి. ఇంకా ఆ పువ్వులు కొన్ని వైట్ కలర్ పూలు కూడా తీసుకొచ్చి వైట్ కలర్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా అలంకరించుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం గౌరమ్మనైన వినాయకుడిని చేసుకోవాలన్నమాట. ఏ పూజ చేసినా ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసుకోవాలి కదా. ఫస్ట్ పూజ అయితే గణపతికి అయితే ఖచ్చితంగా చేసుకొని గణపతిని చేసుకొని బొట్లు పువ్వులు అలంకరించుకొని మర్చిపోకుండా చేసుకోవాలన్నమాట. కార్తీక మాసంలో అన్నమాట భక్తి శ్రద్ధలతో చేస్తే మనకి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి భక్తి మీద కాకుండా ఏదో ఆరాటంగా ఆడంబరాలుగా చేసిన భక్తి మనకి ఫలితాన్ని అయితే ఇవ్వదనమాట. మనకి ఎంత చేసుకోగలమో అంతే చేసుకోవాలి. ఒకరి కోసము గుడికి వెళ్ళడాలు, నేను ఇలా చేశాను అలా చేశాను అని చెప్పుకోవడాలు అలాంటివి అయితే ఫలితాన్ని అయితే ఇవ్వదు. కాకపోతే దేవుడు భక్తి శ్రద్ధలతో దండం పెట్టుకున్నా చాలన్నమాట. ఇంకా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలంకరించుకొని గౌరమ్మని పెట్టుకొని, ఇంకా వైట్ కలర్ పువ్వులు చీకట్లో కనిపించలే ఫ్రెండ్స్, అందుకనే మళ్ళీ వెళ్ళి వైట్ కలర్ పూలు కొంచెం వెలుతురు వచ్చినాక తీసుకొచ్చాను అనమాట. ఇంకా వైట్ కలర్ ఇవి శివుడికి అయితే చాలా ఇష్టమైన పువ్వులు అనమాట. పారిజాత పువ్వులన్నా విష్ణుదేవుడికి ఇష్టము, ఎల్లో కలర్ పువ్వులు కూడా శంకరుడికి ఇష్టము, ఈ వైట్ కలర్ పువ్వులు కూడా శివుడికి ఇష్టం అనమాట. చెట్టు నుంచి తెంపుకొచ్చి పెట్టానమాట. చాలా అంటే చాలా ఇష్టంగా దేవుళ్ళకి మనం ఎంత చేస్తే అంత భక్తి మనకి ఇస్తాడనమాట. మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు అన్నట్టు మంచి ఫలితాలు అయితే మంచి కోసమే చేయాలి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇక్కడ అలంకరించుకున్న తర్వాత గణపయ్యకి పువ్వులు పెట్టేసుకొని, ఇంకా పక్కన దీపం కోసం అయితే తమలపాకులు, ఇంకా అక్కడ తాంబూలం కోసం ఒక తమలపాకులు, తర్వాత పండ్లు, కుంకుమ, పసుపు, అక్షింతలు వేసుకొని ఇంకా దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఇంకా పోలి పౌర్ణమి రోజు అయితే 33 ఒత్తులు అయితే వెలిగించాలన్నమాట. 30 ఒత్తులుగాను 30 రోజులకు, 3 ఒత్తులుగాను, ఒకటి గంగామాతకి, ఒకటి వినాయకుడికి, ఒకటి రోజువారీగా అనమాట గౌరమ్మకి. అట్లా 33 ఒత్తులు అయితే వెలిగించుకోవాలన్నమాట. ఇంకొక్కొక్కరు 31 అంటారు, 33 అంటారు, 35 అంటారు. నేనైతే 33 ఒత్తులు అయితే వెలిగిస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే నేను దీపానికి రెడీ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి అరటి డొప్ప ఉంది కదా, అరటి డొప్పలో అయితే నేను తీసుకొని కుంకుమ, పసుపు, గంధం, పసుపులోనే గంధం కలిపాను అనమాట. అలంకరించుకొని ఇంకా అందులో అయితే 33 ఒత్తులు కలిపి దీపాలు అయితే వెలిగిస్తున్నాను. కొంతమంది అయితే అరటి డొప్పలోనే వెలిగించాలని లేదు, కొబ్బరి చిప్పలోనైనా వెలిగించవచ్చు. కొంతమందికి అవకాశం ఉంటుంది, కొంతమంది అరటి డొప్పలు దొరికాయి కదా. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే కొబ్బరి చిప్పలోనే వెలిగించాను. ఇంక ఈసారి అయితే నాకు మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి అరటి డొప్ప కట్ చేసి నేనైతే అరటి డొప్పలోనే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే 33 ఒత్తులు ఉన్నాయి కదా, 11 11 11గా డివైడ్ చేసుకొని ఇంకా అలా వెలిగించాను అనమాట. ఒకేసారి అయితే వెయిట్ అవుతుందని 33 ఒత్తులు అయితే ఇలా వెలిగించాను అనమాట. ఎందుకంటే మనం మధ్యలో ఏదైనా ఒక రోజు మిస్ అవుతాం కదా, ఆ 33 ఒత్తులకి 30 రోజులు కలిపి వెలిగిస్తామన్నమాట.
ఇంకా అవకాశం లేని కొబ్బరి చిప్పల్లో అయినా వెలిగించుకోవచ్చు. ఈ మాసంలో ఎప్పుడైనా మిస్ అయిన ఒత్తులు ఉంటాయి కదా, నేనైతే ముందే నానబెట్టుకున్నాను చూసారా. 11 11 ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసి 11 11 11 33గా చేసుకొని ఒత్తులైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. కొబ్బరి చిప్పలు అయితే కన్నులు ఉన్న దగ్గర కాకుండా అటు సైడ్ కన్నులు లేని సైడ్ వెలిగించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా హోల్ పడి వాటర్లు పోయి ఒత్తులు అనేవి వెలిగాయి అనమాట. ఇంక ఇక్కడ ఒత్తులు పెట్టిన తర్వాత పువ్వులు పెట్టుకొని ఇంకా అక్షింతలు కుంకుమ పసుపు పెట్టి ఇంకా దీపాలు అయితే వెలిగించి హారతి చూపించి అగరబత్తి చూపించేసి ఇంకా మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఇంకా పోలి పౌర్ణమి కథ అయితే చెప్పుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే నాకు తెలిసిన కథ అయితే నాకు వచ్చినట్టుగా నేనైతే చెప్పుకున్నాను. ఇంకేంటంటే పోలి పౌర్ణమి రోజు పోలి పౌర్ణమి కథ తెలియని వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా చెప్పినా పర్వాలేదు, లేదంటే ఫోన్లో పెట్టుకొనైనా సరే మనకు తెలిసిన కథ అయినా చెప్పుకుంటూ అక్షింతలు చేతుల్లో పట్టుకొని ఈ కథ అయితే చెప్పుకోవాలన్నమాట. ఇంకా నేనైతే నాకు తెలిసిన విధంగా అయితే నేను కథ అయితే చెప్పుకున్నాను. కృష్ణా నది తీరంలో ఓ గ్రామంలో చాకలి కుటుంబం ఉండేవాళ్ళంట. వాళ్ళదైతే ఉమ్మడి కుటుంబం. వాళ్ళకైతే ఐదుగురు కుమారులు, ఐదుగురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అనమాట. అందులో చిన్న కోడలే పోలి అనమాట. తన పేదింటి అమ్మాయి అనమాట. చిన్న కొడుకు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడని ఇంకా పేదింటి అమ్మాయి అయినా సరే ఒప్పుకుందంట వాళ్ళ అత్తగారు. ఇంకా అత్తగారు కొంచెం గయ్యాలన్నమాట. వాళ్ళతో పాటు నలుగురు కోడళ్ళు కూడా అత్త దారిలోనే నడిచేవాళ్ళంట. పోలిని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళంట. ఇంకా ఇంట్లో పనులన్నీ తనతోనే చేపించేవాళ్ళంట. ఇంకా చేసేవాళ్ళు. అప్పుడు పోలి చిన్నప్పటి నుంచి దైవ భక్తురాలు అనమాట. బాగా పూజలు అవి చేసేదంట. పెళ్ళైన తర్వాత ఇంకా తను చేసుకోకుండా ఇబ్బంది పెట్టేవాళ్ళంట. అలాగే కార్తీక మాసం వచ్చిందంట. ఇంకా అందరు కలిసి నది స్నానాలకి వెళ్తూ ఉంటే తన కోడలు కూడా వెళ్ళొద్దనేసి ఇంట్లో బంధించి వాళ్ళు మాత్రం నలుగురు కోడళ్ళతో ఇంకా నది స్నానానికి వెళ్ళేదంట. ఇంట్లో ఉన్న సామాన్లు కూడా దాచిపెట్టేదంట, నూనె ఇవన్నీ. ఇంకా తను ఇంట్లో పనులన్నీ చేసుకొని దేవుడి మీద భక్తితో ఇంకా ఇంటి వెనకాల ఉన్న పత్తి చేనులో పత్తి చెట్టుకి పత్తి తెచ్చి ఒత్తు చేసి ఇంకా నూనె కూడా దాచిపెట్టింది. కాబట్టి మనము మజ్జిగ చిలుకుతాం కదా, దాంట్లో వచ్చిన వెన్న కడవకి ఉంటే తీసి రాసి దీపం వెలిగించేదంట. ఆ దీపం కూడా అత్తగారు ఎక్కడ చూస్తారో అని పాతకాలంలో అయితే గంపలు ఉండేవంట. ఆ గంప కింద దాచిపెట్టేదంట. ఇలా నెల రోజులు పూజ దైవ శక్తితో చేసేదంట. ఇంకా దీపం వెలిగించడానికి కూడా నిప్పు కూడా ఉండేది కాదంట. ఒక రాయితో ఒకటి రాపిడి చేస్తూ నిప్పును వెలిగించిందంట. మొదట్లో రాకపోతే విష్ణుదేవుని మనసులో తలుచుకుంటూ నిప్పును వెలిగించి దీపం పెట్టేదంట. ఇంక ఇలా ఉండగా 30 రోజులు అయిపోయిన తర్వాత ఇంకా దీపావళి దీపాలు వదులుదామంటే తన కోడల్ని రాకుండా ఇంట్లోనే పెట్టి ఉన్న రోజు చెప్పే పనులు కాకుండా ఎక్కువ పనులు అప్పగించి వీళ్ళైతే నది స్నానానికి వెళ్ళి దీపాలు వదిలేయడానికి అయితే వెళ్ళారంట. అప్పుడు తన విష్ణుదేవుని మనసులో తలుచుకుంటూ పనులన్నీ చేసుకుంటూ, విష్ణుదేవుడా మా దామోదరుడా, నాకు పూజ చేసడానికి అవకాశం లేకుండా చేసిండు, నేనేం చేయాలని బాధపడుతుంటే విష్ణుదేవుడు విని ఇంకా తన భక్తి శ్రద్ధలను మెచ్చుకొని దేవదూతలను కిందికెళ్ళి పోలి స్వర్గానికి తీసుకురమ్మని ఆజ్ఞాపించగా ఇంకా ఆకాశంలో నుంచి మెరుపులతో కిందికి పోలి ఇంటి ముందగైతే వాహనం అయితే ఆగిందంట. ఇంకా పోలి దగ్గరికి వచ్చి నీ భక్తి శ్రద్ధలకు మెచ్చిది విష్ణుదేవుడు నిన్ను బతుకుండగానే స్వర్గానికి తీసుకురామని చెప్తే ఇంకా ఫుల్ సంతోషపడింది అనమాట. అదే టైంలో అత్తగారు నది నుంచి ఇంటికి వస్తుండగా నేను ఊర్లో వాళ్ళకంటే అందరికంటే మంచిగా ఆడంబరంగా దీపాలు వెలిగించాను, అందుకనే నా కోసమే వచ్చిందని సంతోషపడుతూ వచ్చిందంట. అప్పుడు పోలిని తీసుకెళ్తుండగా స్వర్గానికి ఎందుకు తనని తీసుకెళ్తుంది, ఏం చేసింది, పూజలు చేసింది నేను, నది స్నానాలు చేసింది నేను, దీపాలు వెలిగించింది నేను అంటే నువ్వు దీపాలు వెలిగించినవు ఆడంబరాల కోసం చేసినవు, కోడల మీద అసూయతో తన కోడలు ఏం చేస్తుందో, తింటుందో, పాలు తాగుతుందో అన్న మనసులో పెట్టుకొని పూజ చేసావు కానీ భక్తి శ్రద్ధలతో ఏనాడు చేయలే కాబట్టి నువ్వు స్వర్గానికి వచ్చే అవకాశం లేదని చెప్పారంట. అని దేవదూతలు వెళ్తుంటే కోడలు కాళ్ళు పట్టుకొని అత్తగారు కోడలు వెళ్తుంటే మీకు స్వర్గానికి వచ్చే అవకాశం లేదని దేవదూతల కిందికి దింపేసి ఇంకా పోలిని ఒక్కదాన్ని స్వర్గానికి తీసుకెళ్తారంట. ఇలా పోలి స్వర్గ కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని దీపాలు నీళ్ళలో వదిలేసి గంగకి దండం పెట్టుకొని మనసులో కోరిక అయితే కోరుకోవాలంట. పోలి పౌర్ణమి కథలో ఏంటంటే నీతి, భక్తి శ్రద్ధలతో చేసిన పూజలు మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆడంబరాల కోసం ఒకరిని దూషించడానికి చేసిన పూజలు అనేది ఫలితాన్ని ఇవ్వకపోగా చెడునే ఎక్కువ చేస్తాయి అనేది ఈ పోలి స్వర్గ కథలో అన్నమాట ఉన్న నీతి అన్నమాట. మనకున్న దాంట్లోనైనా మంచిగా పూజ చేసుకొని మంచిగా ఫలితాన్ని ప్రసాదించమని విష్ణుమూర్తిని, శివకేశవులను అయితే మనసులో దండం పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా పూజ చేసుకొని దీపాలు వదిలేసాను. ఇంకా మీకు కూడా ఎలా అనిపించిందో, మీరు ఎలా చేశారో, నేను ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. Next వీడియోలో కలుద్దాం.